జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna, Hindu nation foundation. నేను హిందూ ధర్మం గురించి అటవీ ప్రాంతాల్లో పనిచేస్తాను. నేను నిత్యం అటవీ ప్రాంతాల్లో తిరుగుతూ హిందువులు ఉన్న గ్రామాల్లో వారి సమస్యలు తెలుసుకుని వారి మతం మారకుండా ప్రయత్నం చేయడానికి అటవీ గ్రామాల్లో తిరుగుతూ వారికి ఎటువంటి సహాయం కావాలన్నా నా చేతనైనంత వరకు పెద్దల సహాయం, మన హిందూ బంధువుల సహాయం తీసుకుని చేస్తుంటాను. అందులో భాగంగానే కాకినాడ జిల్లా శంఖవరం మండలం కొండపైన ఉన్న పెద్దూరు అనే గ్రామంలో మన హిందూ బంధువులైన గిరిజనులకు చలికాలంలో దుప్పట్లు ఇవ్వాలని చెప్పి నేను వెళ్ళాను. ఈ కొండల మధ్యనున్న ఘాటీ రోడ్లలో, ఆ ఘాటీ రోడ్లు దాటుకుంటూ మేము ఆ గ్రామం వెళ్ళాలి. అక్కడ మన గిరిజన సోదరుల కోసం దుప్పట్లు పట్టుకెళ్తున్నాం. అది నా బండి మీద సుమారు వంద దుప్పట్లు కట్టుకొని ఇబ్బంది అయినా సరే మన గిరిజనుల కోసం, మన ధర్మం కోసం మేము ఈ ఘాటీ రోడ్లలో, ఈ కొండ రోడ్లలో మేము ప్రయాణం చేసి ఆ గ్రామం వెళ్ళాం. ఇదేనండి పెద్దూరు అనే గ్రామం. ఆరు కిలోమీటర్లు ఘాటీ యొక్క కొండ చివరన పైన ఉండే గ్రామాల్లో ఒక గ్రామమైన ఈ గ్రామం. ఇది ఏంటనుకుంటున్నారు? ఇది ఒక అమ్మవారి దేవాలయం. చూసారా, గిరిజనులకి విగ్రహం లేకపోయినా, గుడి లేకపోయినా ఇంకా అక్కడ హిందువులుగా వారందరూ మతం మారకుండా జీవిస్తున్నారు. అలాంటి అమాయకమైన గిరిజనులని యొక్క పాస్టర్ వచ్చి ఒక్క క్రైస్తవుడు లేని ఏరియాలో ఈ కనిపిస్తున్న చర్చి పది లక్షల సుమారు పది లక్షలు ఖర్చు పెట్టి ఈ చర్చి కట్టి అక్కడ వారందరినీ మతం మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
మొత్తం ఊరంతా కనపడుతుంది కనపడుతుంది. నాకు భయం వేసి దిగిపోయాను. తాటి చెట్లు కూడా భలే ఉన్నాయి.
ఆ ప్రయత్నంలో భాగంగా వారందరినీ ఆ చర్చికి రమ్మంటున్నాడు, దుప్పట్లు ఇస్తామంటున్నాడు, చీరలు ఇస్తామంటున్నారు. ఈ విషయం తెలుసుకుని మేము మన హిందూ బంధువులు దుప్పట్లు ఇవ్వాలని చెప్పి మేము ఆ గ్రామం వెళ్ళి మన హిందూ బంధువులందరికీ దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ సహాయంతో దుప్పట్లు అందించి మన గిరిజన సోదరులకు, అమాయకులైన వారికి ఈ విదేశీ విషం ఎక్కకుండా వారికి అవగాహన కల్పించి ఆ తద్వారా మన దేశం యొక్క సంస్కృతి, సాంప్రదాయం గొప్పతనం వివరించి మేము ఇంటికి తిరుగు ప్రయాణం అవుతున్న సందర్భంలో సాయంత్రం మాకు ఆ గ్రామంలో నెమలి కనిపించిందండి. ఆ నెమలి యొక్క దృశ్యాలు ఇవి. మన హిందూ బంధువులందరూ మేము చేస్తున్న ఈ కష్టమైన పనికి, ఏజెన్సీలో ఘాటీలెక్కి మన హిందూ బంధువులు కాపాడుకోవడానికి చేస్తున్న ఈ కార్యక్రమాలకి, ఈ ప్రయత్నానికి మీ వంతుగా మాకు సహాయం అందించండి. మీరు ఏ విధంగా సహాయం చేసినా కొంతమంది కొంతమందినైనా సరే మన ధర్మం విడిచి విదేశీ విష మతాల్లోకి వెళ్లకుండా కాపాడడానికి మాకు కొంత బలం చేకూరినట్టు అవుతుంది. దయచేసి మన హిందూ బంధువులందరూ ఇలాగా గ్రామ గ్రామాన్ని తిరుగుతూ క్షేత్రస్థాయిలో పనిచేసే మాలాంటి వారికి సహాయం చేసి మన దేశానికి, ధర్మానికి, దేవుడికి సేవ చేసిన వారిగా మీరు పుణ్యం సంపాదించాలని, అలాగే దేశం కోసం ధర్మం కోసం నేను కూడా నా వంతు సహాయం చేశానే ఒక ఆత్మ ఆత్మపరమైన సంతోషంతో జీవించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ Thota Ramakrishna, Hindu nation foundation.